హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మంచి హెల్దీ recipe అయితే చేయబోతున్నామండి. గోరుచిక్కుడు fry ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అలాగే మన ఛానల్ని అయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ గోరుచిక్కుడుల్ని ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇలా పీచు అంతా తీసేయాలి, పైన పొట్టు ఉంటుంది కదా నారలాగా, అదంతా తీస్తేనే మనకి కూర కానీ fry కానీ బాగుంటుందండి. ఇలా కట్ చేసిన తర్వాత రెండుసార్లు బాగా వాష్ చేసుకొని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ అయితే వేసుకోకండి, కొంచెం అయితే సరిపోతుంది. అలానే ఒక స్పూను కల్లుప్పు వేసుకొని మనము రెండు విజిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ విజిల్ కనుక వేసామంటే మరి మెత్తగా అయిపోతే fry అనేది అంత బాగుండదు. ఈ గోరు చిక్కుడుల వల్ల ఆరోగ్యానికి ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో ఫైబర్ ఉంటుంది, అలానే ఎక్కువ పీచు పదార్థం కాబట్టి మన కడుపులో ఉన్న మలినాలన్నీ పోగొడుతుందండి. వారానికి ఒకసారైనా తింటే చాలా చాలా మంచిదండి. ఈ చిక్కుళ్ళు సీజను అయ్యేటప్పుడు మనం తెచ్చుకొని తింటే కనుక చాలా మంచిది. చూశారు కదా, ఇక్కడ నేను రెండు విజిల్లే వేసాను, చక్కగా ఉడికిపోయాయండి ముక్కలు. ఇప్పుడు చిల్లులు గిన్నె తీసుకొని వడబోసుకోవడమే. ఈ చిక్కుడుకాయల్ని వడబోసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఈ కాంబినేషన్ చిక్కుడుకాయల్లో పల్లీల కాంబినేషన్ సూపర్ ఉంటుందండి fry అయితే. ఇవి దోరగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు ఐదు వేసుకోవాలి ముక్కలుగా కట్ చేసుకొని కారం కోసం. అలానే ఒక స్పూను పుట్నాల పప్పు ఉంటుంది కదండి, మన చట్నీ పప్పు, అది కూడా ఒక స్పూన్ వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక రెండు స్పూన్లు నువ్వులను కూడా వేసుకోవాలి. చిటపట్లాడే వరకు ఇలాగ వేగించిన తర్వాత చల్లార్చుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇది కూడా మనము ఎక్కువ మెత్తగా పౌడర్ చేసేయకుండా కొంచెం బరగ్గా కనుక పౌడర్ చేసామంటే fry లో వేయడానికి చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనము ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత చిటపటలాడనివ్వాలండి. ఈ fry ఒకసారి ఇలా చేస్తే రోటీకైనా చపాతీకైనా రైస్లోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది కదండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత దీనిలో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలండి. అలానే దీనిలో ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఇలా వేపుకోవాలి. ఒకసారి కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి ఈ ఉల్లిపాయలు. fry కాబట్టి మనకి ఉల్లిపాయలు ఇక్కడ చక్కగా వేగితేనే బాగుంటుంది fry. ఇలా బాగా వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కల్ని మనము దీనిలో వేసుకోవాలి.
ఈ ఈ గోరుచిక్కుడు curry ఎన్నో విధాలుగా చేసుకోవచ్చండి. fry కానీ curry గా కానీ ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని అలానే కొంచెం ఒక అర టీ స్పూన్ వరకు గర గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఎక్కువ కారం తిన్న వాళ్ళైతే కొంచెం కారం ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము దీనిలో వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలండి. ఈ వెల్లుల్లిపాయలు వేయడం వలన fry అనేది ఇంకా టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి మధ్యలో ఈ వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల. అలానే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పౌడరు, అందులో కూడా కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఆ పౌడర్ని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలండి. మీకు కారం సరిపోలేదు అన్నట్లయితే కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మొత్తం ఒకసారి కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుందండి. fry రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. చపాతీతో కానీ లేకపోతే రైస్తో కానీ సాంబార్ అన్నంతో రసం అన్నంతో దేనిలోకైనా టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. చాలా హెల్దీ recipe, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. Okay friends, thank you for watching. Bye bye.